హాయ్ అండి, ఈ వీడియోలో టేస్టీ టేస్టీగా cabbage fry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కాస్త క్యారెట్ కూడా మిక్స్ ఉంటుందన్నమాట ఇందులో. సో డిఫరెంట్గా ఉంటుందండి మొత్తం ప్రాసెస్ అంతా కూడా. దీన్ని పప్పు, రసం లాంటి వాటితో సైడ్ డిష్గా కానీ ఇలాగే మెయిన్ డిష్గా రైస్లో కలుపుకొని కూడా తినేసేయచ్చు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, కాస్త స్పైసీగా కూడా ఉంటుందన్నమాట. సో ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ మనం కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 4-5, అలాగే చిన్నపాటి అల్లం ముక్కలు, వీటితో పాటు మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు నేనైతే ఇక్కడ 4 యాడ్ చేశాను. వాటిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పెట్టేసుకోండి. తర్వాత ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ అంతా పల్లీలు యాడ్ చేసుకోండి. ఈ పల్లీల్ని చక్కగా ఆయిల్లో బాగా క్రిస్పీగా ఫ్రై చేసేసుకొని తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. సో తరువాత ఇదే ఆయిల్లోకి 1 టేబుల్ స్పూన్ అంతా పోపు దినుసులు, ఉద్దిపప్పు, ఆవాలు, శనగపప్పు, వాటితో పాటు ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర వేసేసి ఒక పావు టీ స్పూన్ ఇంగువ, పసుపు వేసి ఆయిల్లో చక్కగా వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము దంచి పెట్టుకున్నాం కదా అల్లం, వెల్లుల్లి మరియు పచ్చిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలు. ఇక్కడ ఎండుమిరపకాయలు వాడానండి, మీరు కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని వేసి ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ని బాగా పొడవుగా సన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. ఈ క్యారెట్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై అవనవసరం లేదు, జస్ట్ క్యారెట్ ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు క్యారెట్ ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నామో దానికి మూడింతలు మనము క్యాబేజ్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇలాగా క్యాబేజ్ని కూడా బాగా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసి మొత్తం అంతా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని మూత పెట్టి ఒక్క నిమిషం లైట్గా ఉడికించుకోండి. ఒక నిమిషం ఉడికిన తర్వాత కాస్త వాటర్ అండి, జస్ట్ మనము పైన చల్లితే ఎలాగైతే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటామో ఆ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్లంతా వాటర్ యాడ్ చేసేసుకుని బాగా క్యాబేజ్తో పాటు కలిసే విధంగా మిక్స్ చేసేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మరో 4 నిమిషాలు అలా ఉడికించుకుంటే చాలు, ఈజీగా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకి ఉడికిన తర్వాత మనం కొబ్బరి తురుము అనేది యాడ్ చేయాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుము అయితే యాడ్ చేశానండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా తరిగిన కొత్తిమీర కూడా వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా కలిపి మరో ఒక్క నిమిషం ఉడికించుకుంటే చాలండి, మనకు చాలా తొందరగా రెడీ అయిపోతుంది ఫ్రై అయితే. సో టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది కదా. దీనిలోకి మనం ముందుగా పల్లీలను అయితే వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక్కసారి యాడ్ చేసేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. టేస్టీగా మన క్యాబేజ్ carrot fry అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. ఇందులోకి మీరు ఎండుమిరపకాయలైనా పచ్చిమిరపకాయలు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, బట్ కాస్త స్పైసీగా ఉంటుందన్నమాట. ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.